Okay. Hello hello hello.
ఇక్కడ సార్
Yeah,
cinema చాలా బ్లా మంచి హిట్ సార్. సంక్రాంతికి వచ్చిన అన్ని సినిమాలు కూడా బాగా హిట్ అయిపోయాయి.
thank you
లా మీరు లేటుగా వచ్చినా కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు sir. Sir so ఈ మొత్తం ఈ ఎంజాయ్మెంట్ ఎలా చేస్తున్నారు సార్?
thank you సార్.
ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అంటున్నాను.
ఈ టూ ఇయర్స్ ఏదైతే మనం అంటే ఈ రోజు కోసమే కదా, ఎందుకంటే నాకు చాలా రోజుల నుంచి అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్, ఒక మంచి సెలబ్రేషన్ సీజన్ ఉంటుంది కదా, దాంట్లో సినిమా రిలీజ్ చేస్తే చూడాలని ఒక ఇది ఉండే. సో నేను థియేటర్కి వెళ్తే ఫుల్ ప్యాక్ జనాలు, ఆ కామెడీ ఎంజాయ్ చేస్తుంటే ఎస్ దీనికోసమే కదా మనం అనుకున్నది ఈరోజు. So we reach that. So ఆ హ్యాపీనెస్, ఆ కాన్ఫిడెన్స్ ఒకటి ఇచ్చిందనమాట.
యాక్చువల్లీ అంటే Ravi Teja గారు గత సినిమాలు చూస్తే కొద్దిగా ఇబ్బందికరంగా ఉండే, కానీ ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ మాత్రం మిమ్మల్ని ఓ రేంజ్లో పొగుడుతున్నారు.
అది అది ఆయన తీసుకుంటే కాలే అండి, ఇలా చేద్దామన్న ఆయన చెప్పిన దీన్ని బట్టే దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
సత్య గారిది అది సాంగ్ తీసేశారు కదా, ఏమైనా పెడతారా? లేదు ఇవాళ జాయిన్ చేస్తున్నారా?
జాయిన్ చేస్తున్నాం అండి, ఇవాళ జాయిన్ చేస్తున్నాం. అవునండి.
బీ భీష్మ్ గారు అన్న, రెండు సినిమాలు బ్లాక్ బస్టర్, అటు మనశంకర వరప్రసాద్, ఇటు ఇది, ఈ రెండు చేస్తున్నప్పుడు మీకు ఏమైనా కొద్దిగా ఏమైనా టెన్షన్ ఏమైనా ఉందా?
అన్న అన్న
ఎట్లా ఈ రెండింటికి ఇద్దరు కూడా ఎనర్జెటిక్ స్టార్సే, ఎలా అనిపించింది ఇద్దరితో?
అంటే బయట నుంచి ఏ విషయాన్ని తెలుసుకునేవాడిని కాదు, బయట నుంచి ఏ ఒత్తిడిని రానిచ్చేవాడిని కాదు, అండ్ ఏం జరుగుతుందో అసలు నా దగ్గర రానిచ్చేవాడిని కాదు, తెలుసుకునేవాడిని కూడా కాదనమాట. సో ఇక్కడ ఏం చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే హై అవుతుంది వస్తుంది, సో ఆ పని మీద తప్ప వేరే దాని మీద ఫోకస్ ఏం చేయలేదండి. సో దానివల్ల నాకు ప్రెజర్ అని అనిపించలేదు నాకు.
ఓకే సుధాకర్ సార్,
చెప్పండి.
Sankranti blockbuster కొట్టారు, మరి సమ్మర్లో కూడా మళ్ళీ బ్లాక్ బస్టరా?
Thank you, thank you.
పెద్ద కోసం వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులంతా, మెగా ఫ్యాన్స్,
ఈ ఇయర్ మూడు బ్లాక్ బస్టర్లేనండి,
అంతేనా?
అంతే.
ఎలా ఉండబోతుంది సార్ అది? ఎలా వస్తుంది అవుట్పుట్, ఎలా వస్తుంది అది?
ప్యారడైజ్ సూపర్గా వస్తుంది.
ఓకేనా?
Yeah yeah.
Okay, Paradise.
Kishore Kishore గారు ఇక్కడండి, ఇక్కడ ఇక్కడ congrats అండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం.
Paradise. Yeah yeah thank you sir.
ఐమాక్స్ లాంటి థియేటర్లోనే సినిమాకి పడి పడి నవ్వారు నిన్న media Show.
Thank you thank you thank you sir.
Congrats.
Thank you.
ఇంకొకటి అండి, ఇక్కడ సెన్సిటివ్ మ్యాటర్, చాలా సెన్సిటివ్ మ్యాటర్ని ఎలా రివీల్ చేస్తారని చెప్పి ఈగర్గా వెయిట్ చేసిన ప్రేక్షకులందరికీ కూడా థియేటర్లో సర్ప్రైజ్ ఇచ్చారు. Ravi Teja గారితో మానస క్యారెక్టర్కి నేను నీకు చెప్పాను ఆల్రెడీ అని చెప్పించడంలో ఒక పద్ధతి ఫాలో అయ్యారు మీరు, దానికి కంగ్రాట్స్ అండి.
అవును, thank you thank you sir.
ఇంకొకటి ఇంకొక క్వశ్చన్ మీకు, ఈ సినిమాలో పర్టికులర్గా బయట జరిగే సోషల్ మీడియా కంటెంట్ అంతా తీసుకెళ్ళి పెట్టాలని చెప్పి ఆలోచన ఎవరిది? జనరేటర్లో పంచదార దగ్గర నుంచి అన్నీ వాడేశారు.
యాక్చువల్గా ఏంటంటే నా అంటే maximum seventy eighty percent organic comedy ఉంటుంది క్యారెక్టర్స్ కథ నుంచి. సో కొంచెం ఇప్పుడున్న జనాలు ఏంటంటే కొంచెం ఆ కామెడీ ఇక్కడ ఇప్పుడు ఇన్స్టాలో అండర్లైన్ అయినంత వరకు నాకు ఆ ఇన్సిడెంట్లు అవేం తెలియదు యాక్చువల్ ప్రామిస్. నేను అసలు సోషల్ మీడియాలో ఉండను. సో ఆ సోషల్ మీడియాలో ఉన్న కామెడీ పోర్షన్ అంతా కూడా పవన్ వర్క్ చేసింది, పవన్ బాసిం శెట్టి.
ఓకే
ఎందుకంటే తను బేసిక్గా ట్రెండ్లో ఉంటాడు.
ఓకే ఓకే
సో ఇప్పుడున్న జనాలకి అవి కూడా కొంచెం యాడ్ అయితే బాగుంటుంది అంటే సో ఆ దృష్టిలో తను వర్క్ చేయడం జరిగింది.
ఓకే సుధాకర్ గారు, ఇందాక మీరు మాట్లాడుతూ రివ్యూల గురించి కొంచెం మీరు ఎక్కడో హట్ అయినట్టు అనిపిస్తుంది.
చెప్పండి. అవునండి, నిద్ర లేకుండా రివ్యూ వేసి అంటే మేము నెగిటివ్ కాదు, కరెక్ట్ కాదు కదండి. ఇంతమందికి అంటే మేమేమి అంటే ఏ వేయొద్దని చెప్పట్లే, ఒపీనియన్ చెప్పండి. బట్ కానీ నిద్రలేసిపోయేపాటికే టూ ఓ క్లాక్కే రివ్యూ వేసాడు వాడెవడో యూకేనో ఎక్కడి నుంచి.
ఎలా, ఎందుకని జరిగిందంటారా? ఇదేమన్నా దీని వెనుక వెనక ఏమైనా కాన్స్పిరసీ ఉందంటారా సినిమాని తొక్కేయాలని?
ఈ కాన్స్పిరసీలో అవన్నీ కాదండి, అలా తొక్కేయాలని కాదు, బట్ వాళ్ళు వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకుంటే బెటర్ అని. అంటే మరి సినిమాకి ఇక్కడ ఇండియాలో షో షో స్టార్ట్ అవ్వకముందే రివ్యూ వేసి ఎలా ఉంది అలా ఉందంటే అది ఇంపాక్ట్ పడిద్ది కదా. అలా చేయొద్దు, మీరు వేయండి, వేసుకోండి, కనీసం ఫస్ట్ మార్నింగ్ షో అయిపోయిన తర్వాత వేస్తే బెటర్ కదా అని.
ఓకే.
కిషోర్ గారు కంగ్రాచులేషన్స్. భయ్య, మీరు Ravi Teja గారితో సినిమాలోనే ఒక సీన్ పెట్టారు, యాక్షన్ సీన్స్ చేసి చేసి కొంచెం అలసిపోయి దానికి రెస్ట్ ఇచ్చాను, ఇది ఫ్యామిలీ ఫన్ ఎంటర్టైన్మెంట్ అని.
అన్న thanks అన్న.
ఇది కాన్షియస్ కాలా, సినిమా సబ్జెక్టులో నుంచి వచ్చిన సీనా, లేదంటే ముందే అనుకుని అసలు ఈ స్క్రిప్ట్ చేశారా?
లేదు లేదన్న, ఆ సిచ్యువేషన్ యాక్చువల్గా ఫైట్కి సిచ్యువేషన్లో లీడ్లో ఉంటుంది అది. అంటే వరుసగా ఇలా చేశాను రా, సో డైట్ చేద్దాం అనుకుంటున్నానంటే ఏం డైట్ అంటే ఫైట్ డైట్ అంటాడు. సో సీన్ ఒక మామూలుగా ఫైట్ ముందు ఒక కాన్సెప్ట్ రివీల్ అంటే ఒక లీడ్ తీసుకుంటాం కదా, అందులో భాగంగా షూట్ చేయడం జరిగింది. సో అనుకున్నాం ఫైట్, తర్వాత ఓవరాల్ ఫ్లోలో సరే ఫైట్ లేదనుకున్న ఆ డైలాగ్ మాత్రం వాడడం జరిగింది
చాలా సీన్స్లో ఇంకో కొత్త కోణం తీసుకున్నారు. అలాగే చాలా కాంప్లికేటెడ్ సీన్ అయినా ఇందాక మనోడు అడిగినట్టు మానసాకి రివీల్ చేసే సీన్ ఉంది. జనరల్గా అలాంటి సీన్ని చాలా ఎమోషనల్గా చాలా బీభత్సంగా తీస్తారు.
డ్రామటైజ్డ్గా. అవును,
మీరు చాలా సింపుల్గా చెప్పేసి దాన్ని ఎలా అసలు ఏమని అంటే ముందే ఇదే అనుకున్నారా, ఇంకా వేరే వేరే అనుకుని అక్కడికి వచ్చారా?
లే లేదన్న, నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే ఇందులో నాకు బాగా ఛాలెంజ్ ఏంటంటే సీరియస్గా ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అంటే డ్రామటైజ్ చేసి అలా నాకు పెళ్ళైంది అనగానే ఒకలా ఛార్జ్ వెళ్ళి అట్లా కాకుండా మొత్తం బ్రేక్ చేద్దాం అసలు చాలా క్యాజువల్గా. లోపల ఆడికి భయమే, ఏం చేస్తున్నాను కంగారు ఆ క్యారెక్టర్, ఆ కంగారు భయంలో ఒక విచిత్రంగా తెలియకుండా చెప్పేస్తాం మనం. అది నేను ఛాలెంజింగ్గా తీసుకుని అలా చెప్తే ఎలా ఉంటుందనే దానివల్ల నాకు అంటే సీన్ రెగ్యులర్గా ఉంది, ఆ ట్రీట్ చేసే విధానాన్ని కొత్తగా చేద్దాం అనే ఉద్దేశంతోనే దాన్ని మొత్తం అలా డీల్ చేశాను.
కిషోర్ గారు,
భీమ్స్ గారు భీమ్స్ గారు భయ్యా మీరే నీ మొన్న వచ్చిన అదే శంకర్ వరప్రసాద్ బ్లాక్ బస్టరు, సో దానిలో కూడా నాస్టాలజికల్ సాంగ్స్ని వాడారు. భర్త మహాశయులు కూడా సూపర్ హిట్, దీనిలో కూడా మీరు నాస్టాలజికల్ సాంగ్స్ని వాడారు. ఈ ఒకే టైంలో జరిగిన సినిమాలు ప్లస్ ఇది క్రియేటివ్గా మీ ఐడియానా లేకపోతే దీనికి అసలు కారణం ఏంటి? ప్లస్ ఇద్దరు డైరెక్టర్లు కూడా నాస్టాలజికల్ సాంగ్స్ వాడడానికి అది మీరే చేయడానికి,
నేను వర్క్ మాత్రమే చేశానండి, ఐడియాలు మాత్రం డైరెక్టర్ గారిది.
అందులో ఇందులో రెండు.
ఎస్,
కి- కిషోర్ గారు
యా కుమార్ గారు, Thank you.
Congratulation sir. ఏం సునీల్ గారిని ఏంటి సార్ కామాంధుడిని చేసేసారు?
లేదు <laughs> సునీల్ అన్న యాక్చువల్గా చిత్రలహరి ముందు ఫస్ట్ మళ్ళీ కామెడీ క్యారెక్టర్ ఎంట్రీ వచ్చి చిత్రలహరి. సో దాని ముందు సునీల్ అన్నారు మళ్ళీ నేను నాకు మళ్ళీ కామెడియన్గా చేయాలని ఉంది తమ్ముడు సపోర్టింగ్ అంటే ఫస్ట్ చేసిన చిత్రలహరి. అక్కడి నుంచి మళ్ళీ మాకు ఒక చిన్న ఫ్రెండ్షిప్ ఉందన్నమాట. సో మళ్ళీ ఇది చేస్తున్నప్పుడు ఏంటంటే సునీల్ అన్న సెటిల్ కామెడీ కాకుండా ఆ టైంలో దుబాయ్ సీను సొంతం అంటే అసలు ఆ టైమింగ్ కానీ అది ఇంకా ఇంకొకరు రాదు అది
ఆయన మళ్ళీ హోమ్ టౌన్కి వచ్చినట్టుంది మీ సినిమా చూస్తుంటే.
అసలు. అసలు ఆ డబ్బింగ్కి నిజంగానే త్రీ డేస్ తీసుకొని ప్రతి డైలాగ్కి ఇంకా ఎలా చెప్తే కొన్ని మీకు ఆ షాపింగ్ మాల్లో ఉంటుంది పద్మవ్యూహమా పార్కింగ్ అంటే యాక్చువల్ డైలాగ్ వేరు ఉంటుంది, ఆయన డబ్బింగ్లో దాన్ని వెళ్ళి దాన్ని అడుగని మార్చాడు, దానికి మొత్తం థియేటర్ అంతా నవ్వారు. సో అట్ట అంత ఎఫర్ట్ పెట్టాడు ఆయన. సో
ర- Ravi Teja గారిలో కూడా ఆయన రెగ్యులర్గా కనిపించే మేనరిజమ్స్ లేకుండా మాకు చాలా ఫ్రెష్గా ప్రజెంట్ చేశారు. అంటే Ravi Teja గారు అంటే ఆయన బాడీ లాంగ్వేజ్ ఆన్ స్క్రీను మాకు బాగా అలవాటైన Ravi Teja గారు రెగ్యులర్ మేనరిజమ్స్ ఏమీ లేకుండా ప్రజెంట్ చేయగలిగారు. అదే కాన్షియస్గా తీసుకున్న డెసిషన్.
అంటే నాకు బేసిక్గానే రాసుకునేటప్పుడు ఒక క్యారెక్టర్ నేను నేను ఒక బిహేవియర్తో రాసుకుంటా కదా. సో ఆయన ఫస్ట్ చెప్పింది ఏంటంటే ఇది నువ్వు ఏదైతే అనుకుంటున్నావో నేను నిన్ను ఫాలో అయిపోతాను. సో నేను చే టైంలో కూడా రామ్ ఏమన్నారంటే నేను నిన్ను ఫాలో అయిపోతాను. సో నాకు తెలియకుండా నేను ఒక ఈ క్యారెక్టర్ ఇలా బిహేవ్ చేస్తున్నాను రాసుకుంటాను, వాళ్ళకి ఇలా చెప్తాను, వాళ్ళు వాళ్ళ ఓన్ స్టైల్లో దాన్ని చేస్తారు. ఇందులో కూడా షూట్ చేసేటప్పుడు రెండు మూడు సార్లు ఇలా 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 చెప్పేసి వెళ్ళిపోతాను నేను. రవి గారు రామ్ రాంబాబు ఏంటి వచ్చాడు చెప్పేసి వెళ్ళిపోతున్నాడు ఏంటి ఒకసారి వెనక్కి రమ్మని ఇట్లా ఏంటి ఆగాలి కదా చెప్పేసి వెళ్ళిపోతున్నాడు <laughs> చూడాలి కదా ఏం చేస్తున్నాడు. సో అట్లా మన ఆ బిహేవియర్ నాకు ఆయన చేయడం వల్ల కొత్తగా ఉంది.
హీరోయిన్స్ డింపుల్ అయితే సో మీరే.